జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ర్యాలీలోనూ రాళ్ల దాడి కలకలం రేపింది ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాలిలో వారహియాత్ర నిర్వహిస్తున్న సమయంలో ఓ వ్యక్తి రాయి విసిరడంతో అది పవన్ కళ్యాణ్కి సమీపంలో పడిందని ప్రచారం జరుగుతోంది ఆ వ్యక్తిని జన సైనికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారని చెబుతున్నారు ఆ తర్వాత వారాహి విజయభేరి సభలో జగన్పై రాయి దాడిని ప్రస్తావిస్తూ ఆవేశానికి లోనయ్యారు రాయి దాడిలో జగన్ గాయపడితే అదేదో రాష్టం గాయపడినంతగా గగ్గోలు పెడుతున్నారని మండిపడుతూ కొన్ని సంఘటనలను ఉదాహరించారు ఎన్నికల సమయంలోనే జగన్ పై దాడులు జరగడం ఏంటని ప్రశ్నల వర్షం కురిపించారు పవన్ ఎక్కడైనా సెంటిమెంట్ డ్రామాలు ఆపాలన్నారు అదేంటి చిత్రమో అదేంటి చిత్రమో పాపం ఇప్పుడు ఎలక్షన్ రాగానే ఆయనకి ఏదో ఒక గాయం జరుగుతుంది కరెక్ట్ గా ఎలక్షన్ ముందే ఎవరో ఒకరు చచ్చిపోవడం చంపేయడమో అంత హై సెక్యూరిటీ సిఐ ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్ లో రెండు వేల పంతొమ్మిదికి కోడి కత్తితో గాయం చేశారు అప్పుడు ఈ రోజున జగన్ రాయి పడింది రాయి పడింది జగన్కి గాయం అయితే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవాడుతూ మాట్లాడుతూ పదిహేనేళ్ళ అమర్నాథ్ అడ్డంగా కాల్ చేస్తే నిర్దక్షమైన పసిపెడ్ తీసుకెళ్లి కాల్ చేస్తే రాష్ట్రానికి ఆడపిల్లలు అదృష్టమైతే రాష్ట్రానికి అవ్వాల ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చిన నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం సరే నిజంగా మీ మీద చూడండి మీరు పట్టుకోండి ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈ రోజు వరకు మీరు పట్టుకోలేదు జైలు నుంచి అతను బెయిల్ ఇప్పించారు ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తినే ఈ సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి ఈ నాటకాలు భరించలేకపోతున్నాను నేను వచ్చేటప్పుడు నా మీద పోలిన రాళ్ళు పడతా ఉంటాయి మనకి పీఆర్పీ టైంలో నేను ఖమ్మం వెళ్తా ఉంటే నా మీద రాళ్ల వర్షం మా వాళ్ళందరికీ మోకాళ్ళు ఇరిగిపోయినాయి నాకు ఈ పిల్లల మీద రాళ్ళు పడ్డాయి ఆ రోజు చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం మరి డబ్బులు తిని మేము వచ్చాం నా స్టేజీలు కూల్చేశారు కాదు నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా ముఖ్యమంత్రిని కాదు కదా మన కథలు ఎవరికి తెలియ జగన్ గారికి ఎంత రాగానే అయ్యయ్యో ఎంత బాధ జరిగిందండి పాప రెండు వేల పంతొమ్మిదిలో మీ కూర్చోపెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం అవ్వాలని రామాటానికి నేనే పొడిచానని అబ్బాయి చెప్పాడు ఈ రోజు అలాగే చేశారా